హలో ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక ఆడపిల్ల ఎంతో ఆశలతో పెళ్లి చేసుకొని తల్లిదండ్రులను ఎదిరించి అత్తమామలను ఉన్నారన్న ధైర్యంతో, మొగుడున్నారన్న ధైర్యంతో అత్తగారింటికి వస్తే వాళ్ళు ఏ కష్టం లేకుండా కోడల్ని చూసుకోవాలి. కానీ కొన్ని రోజులు చూసుకొని నడి రోడ్లో వదిలేసి అత్తమామల్ని ఏమనాలి, భర్తని ఏమనాలి? భర్త ఎదవే అనుకోండి, అత్తమామలైనా కనీసం ఒక తల్లిదండ్రులుగా సపోర్ట్ ఇవ్వాలి కదా. అలా ఇవ్వని వాళ్ళ కోసము ఎన్ని సంవత్సరాలు మారతారని వెయిట్ చేయాలి, లేదా ఎదురు తిరిగి నిల్చోవాలో మీరు కూడా చెప్పండి. నా దృష్టిలో మాత్రం ఎదురు తిరగడం కరెక్టే. ఎప్పటికైనా కానీ భరించినన్ని రోజులు భరిస్తారు, భరించలేని తర్వాత మాత్రం రూమ్లో పెట్టి పిల్లిని బాధిస్తే అది పులే తిరిగిద్ది అన్నట్టు ఏ ఆడదైనా అంతే. మనం తప్పు చేయనప్పుడు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. రేపు మన పిల్లలకు కూడా ఒక సపోర్ట్ ఉండాలి కాబట్టి వీలైనంత వరకు మంచిగా చెప్పాలి. వినలేదంటే మాత్రం ఎదురు తిరిగి మనకు కావాల్సింది మనం సాధించుకోవాలి. ఏ ఆడపిల్ల తక్కువగా చూడడం కరెక్ట్ కాదు. ఎప్పటికైనా అత్త అత్త ఎద్దు కానీ అమ్మ అవదు. ఎందుకంటే అదంతే, ఈ సృష్టి నిజంగానే కరెక్టే చెప్పింది. ఎప్పటికైనా అత్తను మనం అమ్మలా చూసుకోగలం కానీ అత్త కోడల్ని అమ్మలా చూసుకోదు. కరెక్ట్ అంటారా?